నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం తెలంగాణ మొత్తం ఒక చర్చకు చర్చిస్తున్నటువంటి అంశం. తెలంగాణలో పాత తెలుగుదేశం లేదా old T-TDP పూర్వ విద్యార్థుల నాయకుల సమ్మేళనం జరగబోతుంది. లేదా వాళ్ళను విద్యార్థుల సమ్మేళనమా నాయకుల సమ్మేళనమా ఏదో కానీ వీళ్ళందరూ ఒక గొడుగు కింద పోతున్నారు. ఏదో జరగబోతుంది తెలంగాణలో. మళ్ళీ తెలంగాణ పైన తెలంగాణపై చంద్రబాబు ఫోకస్ చేసి చేసినట్టున్నది. వీళ్ళందరితోని ఆ ఓల్డ్ ఈయన శిశువులే కదా వీళ్ళందరూ. ఈ నిన్న మొన్న పార్టీలు మారుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు మారుతున్నది ఎవరు, ఎక్కడ పోతున్నారు, ఆ గొడుగు కింద ఎందుకు పోతున్నారు అంటే మళ్ళీ చంద్రబాబు ప్రోత్సాహంతో ఒక గొడుగు కింద పోతున్నారు. వీళ్ళంతా మళ్ళీ తెలంగాణలో ఏదో చక్ర దింపబోతున్నారు. మళ్ళీ చంద్రబాబు హస్తంలోకి తెలంగాణ పోబోతున్నది అన్నది తెలంగాణపై తెలంగాణ అంతటా మేధావులు కావచ్చు, కొంతమంది విలేజ్లలో కావచ్చు, తెలంగాణ మొత్తం చర్చ జరుగుతుంది. ఎవరు కొంతమంది నేను పేర్లు మీకు చెప్పదలుచుకున్నా. ఈయన ప్రోత్సాహంతో పార్టీలకు ఒక గొడుగు కింద పో ఆ గొడుగు కిందకి పోయారు. ఏ గొడుగు అన్నది కాదు, ఒక గొడుగు కిందకి పోతున్నారు. బలమైన పార్టీ పదవులు వచ్చినా, ఇంకా జీవితంలో చేయలేని పదవులు వచ్చినా, అంతకంటే ఎక్కువ చంద్రబాబు ఇయ్యలేడు. కానీ ఒక ఇంకో పార్టీ అవకాశం ఇచ్చింది. జన్మలో కూడా ఆ ఆ పార్టీని మరవద్దు, కానీ పోతున్నారు. ఎందుకంటే మనకు రాజకీయం రాజకీయంగా మనల్ని ముందుకు తీసుకొచ్చిన పార్టీ, మనకు విద్యాబుద్ధులు నేర్పిన పార్టీ అది. కాబట్టి ఆ పార్టీలకు మనకు మళ్ళీ మనం ఆ ఒక గొడుగు కింద చేరుకోవాలి. అది నిజమే, చంద్రబాబు గారు మనకు సలహా చేస్తారు, మనం ఆ గొడుగు కింద పోవాలని డిసైడ్ అవుతారు. వాళ్ళు ఎవరెవరు కొంతమంది మీకు పేర్లు చెప్తున్నారు, కొంతమంది పేర్లు మాత్రమే చెప్పదలుచుకున్నాను నేను. పట్నం మహేందర్ రెడ్డి గారు అదే గొడుగు కిందకి పో గొడుగు కిందకి చేరుకున్నాడు. పోచారం నిన్న మొన్న జరిగిన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీలో అద్భుతమైన అవకాశాలు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీలో అవకాశాలు లేవు. కానీ జన్మలో ఈ బీఆర్ఎస్ పార్టీని మరవద్దు. కానీ ఇప్పుడు ఆ గొడుగు కిందకి పోతున్నారు. ఏంటంటే కారణం ఏంటంటే TTdp old TTdp పూర్వ నాయకుల సమ్మేళనం కోసం వీళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతున్నారు. అది చంద్రబాబు గారి ఉత్సాహం ప్రోత్సాహంతో. తర్వాత తీగల కృష్ణారెడ్డి, ఈయన మాజీ మేయర్, తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేసిండు. తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు revantreddy గారు, మోత్కుపల్లి నరసింహులు గారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు, సీతక్క గారు, ఇప్పుడు మంత్రులు ఉన్నారు వీళ్ళు, సీతక్క గారు, kadiyamsrihari గారు. kadiyamsrihari గారికి కూడా బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ సీఎం చేసింది, రాజ్యసభ పదవి ఇచ్చింది. అయినా కూడా ఇంత ఈ నాయకుని కాదనుకొని పోవడం కారణం ఏంటంటే మీరంతా ఒక గొడుగు కిందకి రండి, గొడుగు కిందకి వచ్చి, ఎందుకంటే ఎందుకు వినవాల్సి వస్తుందంటే వాళ్ళ గురువు కదా. నేను ఈ కొంతమంది ఏదైతే పేర్లు చెప్పినో ఆ వాళ్ళందరి నాయకులు ఇంకా చాలామంది ఉన్నారు తెలంగాణలో, చాలామంది ఉన్నారు.
వాళ్ళందరూ ఇంకా త్వరలోనే బయటకు వచ్చేటట్టున్నారు. వాళ్ళందరికీ ఈయన గురువు కదా, కాబట్టి మన గురువు మనం చెప్పి మనకు ఎంతకైనా మన గురువు మన గురువు మన మాట వినాలి. మనకు బతుకునిచ్చిండు, పార్టీని మనకు రాజకీయాల్లో ప్రజల్లోకి పరిచయం తీసుకొచ్చిండు, మనల్ని ఎమ్మెల్యేలు చేసిండు అని చెప్పేసి ఒక విశ్వాసం ఉన్నట్టు వీళ్ళందరూ ఒక గొడుగు కిందికి చేరుకుంటున్నారు తెలంగాణలో. మళ్ళీ తెలంగాణలో మళ్ళీ తెలంగాణలో తెలంగాణలో ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒకటి ఏర్పాటు చేసి, పూర్వ నాయకుల సమ్మేళనం ఒకటి ఏర్పాటు చేసి దానికి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు కనసాగిలో జరిగి మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నదే వీళ్ళ ఈయన గారి ప్రయత్నం. సరే, ప్రయత్ అయితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ ఇవ్వబోతున్నది, చర్చ జరుగుతుంది తెలంగాణలో. ఇది నేను చెప్తున్న విషయం కాదు, తెలంగాణ మొత్తం ఒక చర్చ జరుగుతున్నది. కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు నేను ఏవైతే కొంతమంది పేర్లు చెప్పినో ఇంకా కొంతమంది వీళ్ళందరూ ఒక గొడుగు కిందికి పోయి తెలంగాణ తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం అధికారంలో వస్తే ఏం జరుగుతుంది? మన తెలంగాణ బి అలర్ట్, తెలంగాణ ప్రజల్లారా, ఓ మేధావుల్లారా, ఓ ప్రజల్లారా, తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? తెలంగాణ ఒకనాడు ఎట్లుండే, తెలంగాణ ఇప్పుడు ఎట్లున్నది, మళ్ళీ గదే జరగబోతుంది. కాబట్టి మనం అలర్ట్ కావాలి, ప్రజలు తెలంగాణ ప్రజలు అలర్ట్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇది కాంగ్రెస్ కూడా ప్రమాదంగా మారబోతున్నది. కాంగ్రెస్ కూడా ప్రమాదం. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఈ జర ఈ నిన్న మొన్న చేరే చేరే నాయకులు పెద్ద పెద్ద పదవులు వచ్చినా ఒక పార్టీలో ఈ పార్టీలో చేరుతున్నారు. ఏమనుకుంటున్నారంటే ఈ అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలో ఒక గొడుగు కింద మనం ఒక ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుందాం, డబ్బు సంపాదించుకుందాం, మళ్ళీ మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో TTdp నుంచి మనం రంగంలో దిగుదాం, తెలుగుదేశం పార్టీని మనకు చంద్రబాబు నాయుడు మనకు జీవి లైఫ్ ఇచ్చిండు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఒక్కసారి మళ్ళీ విడిపోయిన తర్వాత అధికారం తెచ్చి చూపిద్దామని చెప్పేసి వీళ్ళు పుర కంకణం కట్టుకున్నారు వీళ్ళు. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి ఇక ఆయన గురువు కాబట్టి చెప్పి వినవలసి వస్తుంది, ఈయన వాళ్ళు వింటారు. కాబట్టి ఇదే జరిగితే మళ్ళీ ఏం జరుగుతుంది చూడండి. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రమాదం. తర్వాత చంద్రబాబు చంద్రబాబు కనుసైగల్లో జరుగుతున్నట్టు చంద్రబాబు నాయుడు మొన్న ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో మొన్న ముఖ్యమంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేయకట్టే ముందు రోజు కూడా చెప్పి తెలంగాణ ఏడు మండలాలు చేరిస్తేనే నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పేసి నా మన మోడీ గారికి అప్పుడు రెండు వేల పద్నాలుగు చెప్పిండంట. అది కలిపిన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేసిండంట. చూడండి మన మండలాలు ఏ విధంగా గుంజుకున్నాడు ఆయన, ఏడు మండలాలు. మరి తెలంగాణను తీసుకుపోయి మళ్ళీ ఆంధ్రలో ఎందుకు విలీనం చేయడు? ఖచ్చితంగా చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే రెండు రాష్ట్ర ఇంత పెద్ద నాయకుడిని నేను చిన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆయన ఆయనకు లోపల ఎందుకు ఉండదు? ఆ రోజు ఎంత కొట్లాడిండ్రు, ఎంత Kcr గారి పైన ఎంత ఫైట్ చేసిర్రు వీళ్ళంతా.
కాబట్టి అయితే ఇంత ఇందులో ఒక డౌట్ కూడా రావచ్చు మళ్ళీ కొంతమందికి, Kcr గారు కూడా ఇందులో ఓల్డ్ అంటే ఈయన శిష్యుడు, ఈయన గురువు కాదు Kcr గారికి, రామారావు గురువు. కాబట్టి రామారావు గురువు ఆయన పార్టీని పార్టీలో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, పదవులు అనుభవించాడు. కానీ తెలంగాణలకు తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, ఇది తెలంగాణ కావాల్సిందని చెప్పేసి పార్టీని పది పార్టీని పదవులని ముళ్ళగట్టి పడేసి వచ్చినాడు Kcr గారు. ఓన్లీ తెలంగాణ కోసమే వచ్చిండు. తెలంగాణ కోసమే రెండు వేల ఒకటిలో రాష్ట్ర సమితిని, తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి తెలంగాణకు కావాల్సిన అన్ని రాజకీయ దేశమంతటి రాజకీయ పార్టీలను ఏకం చేసి తెలంగాణను ఒప్పించి, రాజకీయ పార్టీలను ఒప్పించి బిల్లు పాస్ చేయించిండు Kcr గారు, తెలంగాణ తెప్పించిండు. అది Kcr గారి లక్ష్యం. సరే, తెలంగాణలో పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు. రాజకీయంలోనే పార్టీలు ఒకే పార్టీ అధికారంలో ఉండదు, మారుతూ ఉంటుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ వచ్చింది. కానీ కానీ ఏం జరుగుతుంది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక గొడుగు తయారైపోతున్నది. ఆ గొడుగు కిందకి వీళ్ళందరూ చేరుకుంటున్నారు. ఈ ఈ చేరుకోవడము ఒక ప్రమాదంగా మనం గమనించాలి, తెలంగాణ ప్రజలు కావచ్చు, మేధావులు కావచ్చు. ఇదే నేను చెప్పాల్సిన అంశం. ఇది ఈ రోజుటి అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.